Welcome to our channel. మనకి ఇంట్లో ఒక్కొక్కసారి మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఎలాంటి ఆయిల్ అయినా సరే కింద గచ్చు మీద ఉల్లిపోతూ ఉంటుంది. ఇలాగా ఈ ఇలా ఉండి ఉల్లిపోయినప్పుడు మనం కంగారు పడకుండా, పెద్దవాళ్ళు తిడతారని భయపడకుండా కొంచెం బీప్ పిండి కానీ లేకపోతే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏ పిండి ఉన్నా సరే కొంచెం ఆ నూనె మీద వేసి చెయ్యిని అదిమి అంటే గట్టిగా నొక్కిపెట్టి కొంచెం తుడిసినట్టయితే పక్కకి అటు ఇటు జరిపినట్టయితే ఆ పిండిని ఆ పిండికి ఆయిల్ మొత్తం పీల్చుకుని అక్కడ ఏం ఎటువంటి జిడ్డు లేకుండా అసలు ఆయిల్ ఒలిగింది అన్న అనుమానాలు కూడా లేకుండా వచ్చేస్తుంది. ఇలా చేసి చూడండి, ట్రై చేయండి మీరు. నా టిప్ నచ్చితే కనుక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నేను ఆ చేతికి ఆ తడి ఉండి ఆయిల్ ఎలా అంటుతుందో ఆ పిండి మొత్తం పీల్చుకుంటుంది. కొంచెం పిండి పీల్చుకోకపోయినా మన చేతి పెట్టి నొక్కి అదిమితే ఆ చేతికి ఆ తడి లాంటి పిండి అతుకుపోతుంది. చూసారు కదా, అదిగోండి అలా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం కొంచెం తడిగుడ్డ అప్పుడు తడిగుడ్డ ముంచి తుడిస్తే సరిపోతుంది, అంతే.